మార్చిలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడి త్వరలోనే సార్వత్రిక ఎన్నికలు ఎదుర్కోవాల్సి ఉన్న క్రమంలో ఇండియా కూటమికి బిగ్ షాక్ తగిలింది. ఈ అలయన్స్ లో కీలకంగా వ్యవహరిస్తున్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి mamata banerjee సంచలన నిర్ణయం తీసుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయనున్నట్టు ప్రకటించారు. కాంగ్రెస్ తో సీట్ల పంపకాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఏ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. తృణమూల్ కాంగ్రెస్, కాంగ్రెస్ మధ్య సీట్ల పంపకాలపై కొద్ది రోజులుగా చర్చలు సాగుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో మొత్తం 42 లోక్సభ స్థానాలు ఉండగా వాటి పంపకాలపై ఈ రెండు పార్టీల మధ్య వరుసగా సమావేశాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఉన్న 42 లోక్సభ స్థానాల్లో రెండింటిని మాత్రమే కాంగ్రెస్ కు ఇస్తామని తృణమూల్ స్పష్టం చేసింది. కాంగ్రెస్ మాత్రం 8 నుంచి 14 స్థానాలను డిమాండ్ చేస్తోంది. దీనిపై ఈ రెండు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరట్లేదు. చర్చలు కొలక్కి రావడం లేదు. రెండు లోక్సభ స్థానాలను మాత్రమే తీసుకోవడానికి కాంగ్రెస్ అంగీకరించట్లేదు. ఈ నేపథ్యంలో mamata banerjee కీలక నిర్ణయాన్ని తీసుకుని వచ్చే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని తేల్చి చెప్పారు. ఎలాంటి పొత్తులు ఉండబోవని స్పష్టం చేశారు. సీట్ల పంపకాల విషయంలో తాము పెట్టిన ప్రతిపాదనలను కాంగ్రెస్ అంగీకరించట్లేదని, వారు పెట్టిన డిమాండ్లకు అంగీకరించడానికి తాము సిద్ధంగా లేమని అన్నారు. దీంతో ఆదిలోనే హంసపాదు అన్నట్టు ఇండియా కూటమికి ఇంకా ఎన్నికల దాకా వెళ్లకముందే పెద్ద షాక్ తగిలినట్టయింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.